తెలంగాణలో పవర్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. తెలంగాణ రాజకీయాలు మొత్తం విద్యుత్ కొనుగోళ్ల చుట్టూ తిరుగుతున్నాయి. తెలంగాణ సర్కార్ వర్సెస్ కేసీఆర్ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. విద్యుత్ కొనుగోలు అవకతవకలపై ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటు చేసింది. భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ కేంద్రాల ఏర్పాటుపైన విచారణ జరుపుతోంది. ఇవాల్టిలోపు వివరణ ఇవ్వాలని కోరుతూ కేసీఆర్ కు రెండుసార్లు కమిషన్ నోటీసులు ఇచ్చింది. అయితే నరసింహారెడ్డి కమిషన్ను కేసీఆర్ పరిగణలోకి తీసుకోలేదు. కమిషన్ అధికారులను ప్రశ్నిస్తూ కేసీఆర్ పన్నెండు పేజీల లేఖ రాశారు. కమిషన్ ఏర్పాటు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని ఆరోపిస్తున్న కేసీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. కేసీఆర్ పిటిషన్పై ఇవాళ విచారణ జరపనుంది హైకోర్టు. నిబంధనల మేరకే విద్యుత్ కొనుగోలు జరిగిందని కేసీఆర్ అంటున్నారు. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను రద్దు చేయాలి అన్నది కేసీఆర్ ప్రధాన డిమాండ్. విద్యుత్ కొనుగోళ్లు, సరఫరా ఒప్పందాలు, వివాదాలపై విచారించే పరిధి రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి మాత్రమే ఉందని కేసీఆర్ అంటున్నారు. విద్యుత్ చట్టం ప్రకారం కమిషన్ను ఏర్పాటు చేసే అధికారం ప్రభుత్వ పరిధిలో లేదని తెలిపారు. ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి, విచారణ కమిషన్, వ్యక్తిగత హోదాలో కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డిని ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
తెలంగాణలో గత విద్యుత్ ప్రధానంగా
కొనుగోలు కావచ్చు, యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ ఏర్పాటు జరిగిన అవకతవకలపై రేవంత్ సర్కార్ విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. జస్టిస్ నరసింహారెడ్డి అధ్యక్షతన ఈ కమిషన్ ఇప్పటికే విచారణ చేపట్టింది. విచారణ కూడా తుదిఘట్టకు చేరుకుంది. విచారణలో భాగంగా.
సాధారణ ప్రజలు కావచ్చు, ప్రముఖులు కావచ్చు, ఎవరైతే వివరాలు ఇస్తారో లేకపోతే సమాచారం ఇస్తారో వాళ్ళందరి నుంచి కూడా ఇప్పటికే సమాచారాన్ని కమిషన్ సేకరించింది. అందులో భాగంగా మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా కమిషన్ నోటీసులు ఇచ్చింది. రెండుసార్లు నోటీసులు ఇచ్చి తమ దగ్గర ఉన్న సమాచారం ఇవ్వాలని చెప్పి, లేకపోతే కమిషన్కి వచ్చిన సమాచారంపై తమ అభిప్రాయం చెప్పాలని చెప్పి కేసీఆర్ను నోటీసులో పేర్కొంది. ఈ రోజుతో గడువు ముగుస్తుంది. ఈ నెల ఇరవై ఏడు అంటే ఈ రోజుతో ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని చెప్పి నోటీసుల్లో పేర్కొంది. కానీ కేసీఆర్ మాత్రం నరసింహారెడ్డి కమిషన్ను పరిగణలోకి తీసుకోలేదని చెప్పాలి. నరసింహారెడ్డి కమిషన్కి ఆయన ఘాటుగా పన్నెండు పేజీల లేఖ సైతం రాశారు. అసలు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటే అసంబద్ధంగా ఉంది, సహజ న్యాయ సూత్రాలకు కమిషన్ ఏర్పాటు విరుద్ధంగా ఉందని చెప్పి ఆయన లేఖలో పేర్కొన్నారు. దాంతోపాటు నరసింహారెడ్డిపై వ్యక్తిగతంగా కూడా కేసీఆర్ విమర్శలు చేశారు. నరసింహారెడ్డి ఏకపక్షంగా మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి తన ప్రతిష్టను దిగజార్చే విధంగా మాట్లాడుతున్నారని చెప్పి కూడా ఆయన ఘాటుగా లేఖలో పేర్కొన్న విషయాన్ని మనం చూశాం. దాంతోపాటు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. కమిషన్ ఏర్పాటును ఆయన సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు ఈరోజు కేసీఆర్ పిటిషన్పై విచారణ జరిపే విచారణ జరుపుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. విచారణలో ఏం తేలుతుంది, విచారణపై హైకోర్టు ఏం చెప్తుందని దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తం మీద తెలంగాణలో ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు కావచ్చు, యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ ఏర్పాటులో అవకతవకలు జరిగాయని చెప్పి రేవంత్ సర్కార్ గట్టిగా భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే కేసీఆర్ హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో హైకోర్టు ఈరోజు ఎటువంటి తీర్పునిస్తుంది, ఈ విచారణ సందర్భంగా హైకోర్టు ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నది కూడా సర్వత్రా ఆసక్తి నెలకొన్న పరిస్థితి. కేసీఆర్ మాత్రం తాను ఎటువంటి తప్పు చేయలేదు, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్ల విషయంలో అప్పటి తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన విభజన సందర్భంగా తెలంగాణలో భారీగా విద్యుత్ లోటు ఉంది. అప్పుడు పీక్ స్టేజ్లో ఉన్న డిమాండ్ మేరకే ఆ విద్యుత్ కొనుగోలు యూనిట్కు ధర చెల్లించాం కాబట్టి ఎటువంటి అవకతవకలు జరగలేదు, అన్ని నిబంధనల ప్రకారమే విద్యుత్ కొనుగోలు చేశాం. అయినప్పటికీ కేవలం ఈఆర్సీ మాత్రమే దీనిపై విచారణ జరిపే హక్కు ఉంది. ఈ విధంగా కమిషన్ ఏర్పాటు చేసే అవసరం లేదు, కమిషన్ ఏర్పాటు చేసే సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా కమిషన్ ఏర్పాటు చేశారని చెప్పి కేసీఆర్ వాదిస్తూ వస్తున్నారు. మరి కేసీఆర్ వాదనలు హైకోర్టు ఎంత మేరకు పరిగణలోకి తీసుకుంటున్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Jhansi.
Right, thank you Karunakar.